అందరికీ నమస్కారం. KarthikaPuranam ఇరవై ఆరవ అధ్యాయం. దూర్వాసుడు విష్ణుమూర్తిని శరణు కోరుట. ఆ విధంగా చక్రాయుధము తరుగుతుండగా ముక్కోపి అయిన దూర్వాసుడు ప్రాణభయంతో భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములన్నీ తిరిగి తిరిగి భూసురోత్తములను, ఇంద్రాది దిక్పాలకులను, బ్రహ్మాది దేవతలను, వశిష్ఠాది మహర్షులను అందరినీ వేడుకున్నాడు. కానీ సుదర్శన చక్రమునకు భయపడి దూర్వాసుని రక్షించుటకు ఎవ్వరునూ ముందుకు రాలేదు. చూశారా, తపస్సు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండవలసిన మునీశ్వరుడు కోపోద్రిక్తుడై ముందు వెనక ఆలోచించక హరిభక్తుడగు అంబరీషుని అవమానం చేయటం వలన ఎంతటి ప్రాణ సంకట స్థితి సంభవించిందో. ఆ విధంగా దూర్వాసుడు సమస్త లోకములు తిరిగి ఎచ్చటనూ తనను రక్షించువారు లేనందున తుదకు వైకుంఠమునికి వెళ్ళి వైకుంఠమందున్న శ్రీ మహావిష్ణువును వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షక బిరుదాంకిత, రక్షింపుము రక్షింపుము. ఓ శ్రీహరి, కోటి సూర్య సమాన కాంతి గల ఈ సుదర్శన చక్రము నన్ను చంపువచ్చుచున్నది, దీనిని నివారించుము స్వామి. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడను కాను, ముక్కోపినై మహాపరాధము చేసి తిని. నీ భక్తుడైన అంబరీషుని అన్యాయముగా శపించినందుకు ఈ పాపికి ఈ శిక్ష తగినదే. వేలాది బ్రాహ్మణులలో నేను మహాపాపిని. అయినను నేను నిన్ను వేడుకొనుచున్నాను. నీవు బ్రాహ్మణ ప్రియుడవు కదా. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ ఉరముపై తన్నినప్పుడు, అంటే నీ హృదయంపై తన్నినప్పుడు సహించావు కదా. ఆ భృగు మహర్షి యొక్క కాలి గుర్తు ఇప్పటికీ నీ వక్షస్థలం అందున్నది. ఓ దేవా, ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపంతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము అని దూర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధములా ప్రార్థించాడు. ఆ విధంగా ఎప్పుడైతే దూర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించాడో అప్పుడు శ్రీహరి చిరునవ్వు నవ్వి, దూర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. అందులోనూ తపశ్శాలులలో గొప్పవాడువైన నిన్ను గూర్చి వేరే చెప్పనవసరం లేదు కదా. నీవు సామాన్యుడవు కావు. నీవు బ్రాహ్మణ రూపమును పుట్టిన రుద్రుడవు, బ్రహ్మస్వరూపుడవు. అటువంటి నిన్ను చూచిన మూడు లోకముల అందును ఎవరైనా భయపడకుందరా? నేను త్రికరణములచే అంటే మనోవాకాయ కర్మలచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ఆ సంగతి నీకు తెలిసిందే కదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు భక్తజనులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకే ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీవు అనవసరంగా నా భక్తుడైన అంబరీషుని శపించితివి. అతను శత్రువుకైనను మనోవాక్కాయ కర్మలందు కూడా కీడు తలపెట్టడు. ఈ ప్రపంచమందుగల ప్రాణి సమూహం అంతటినీ నా రూపముగానే చూచును. అతను ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. చరాచరములందంతటను నన్నే చూచుచుండును. అట్టి సుగుణవంతుని నీవు అన్యాయముగా శపించితివి. ఇది నీకు తగునా? అనేక విధములా దూషించితివి. నీ పాదములపై పడి ప్రార్థించమని వేడుకున్న అతని తలను నీ ఎడమ పాదముతో తన్నితివి. అది నీకు తప్పు అనిపించటం లేదా? అతని ఇంటికి నీవు అతిథివై వచ్చితివి. నీవు స్నానమునకు వెళుతూ నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునకు చెప్ప చెప్పకుండా వెళితివి. అది నీ తప్పే కదా. పాపము, అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధం ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దా దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. అందుకే ఉపవాసాలు ఉన్నప్పుడు మంచినీళ్లు తాగొచ్చు అంటారు. ఆ విధంగా కొంచెం జలం తాగినంత మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడే కాని నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయ చూశాడు. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడాడు. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము పది జన్మలలో అనుభవించుదునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో అతడు లేడు. నీ శాపమును అతను వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశీలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి, అతనిని నిష్కారణముగా శపించితివి. సరే, విచారించకు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. అది ఎట్లంటే, నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్యజన్మ. నేనీ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తుదును. మరి కొంతకాలమునకు దేవదానములు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపున మోయుదును.
మూడవది వరాహ జన్మ. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నాలుగవది నారసింహ జన్మ. నారసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి నా భక్తుడైన ప్రహ్లాదుని రక్షింతును. ఐదవది వామన అవతారము. బలిచక్రవర్తిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును. ఆరవది పరశురామ అవతారము. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంప బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గింతును. ఏడవది రామ అవతారము. లోకకంటకుడైన రావణుని చంపి లోక లోకోపకారము చేయుటకు రఘువంశమున రామునుడ రాముడునై జన్మింతును రాముడనై జన్మింతును. పిదప ఎనిమిదవ అవతారముగా యదువంశమున శ్రీకృష్ణునిగను, తొమ్మిదవ అవతారముగా కలియుగమున బుద్ధుడుగను, పదవ అవతారముగా కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కి అని పేరున జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులనందరను మట్టుపెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన ఈ పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. ఈ విధంగా విష్ణుమూర్తి దశావతారములను గూర్చి చెప్పాడు. కానీ చక్రాయుధం మాత్రం వెనక్కి మరలలేదు. అది దూర్వాసును వెంబడిస్తూనే ఉంది. దానికి శ్రీహరి ఏమి చెప్పాడో ఇరవై ఏడో అధ్యాయంలో తెలుసుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షడ్వింశోధ్యాయము అంటే ఇరవై ఆరవ అధ్యాయము సమాప్తం.